ప్రభువుని ఆరాధన చేయడానికి ఒక వచనమును మనము ముందుగా చదువుకుందాము. కీర్తన కీర్తన నూట పదిహేను పన్నెండవ వచనము దయచేసి ఒక్కరు బిగ్గరగా చదవండి. యెహోవా మమ్మును మరచిపోలేదు. యెహోవా మమ్మును మరచిపోలేదు. తల్లి అయినను మరచినను తాను ఎన్నడైనను మరచిపోడు. అందుకే ఆయన్ని మనము ఆరాధించడానికి వచ్చాము. దేవుని కుమారుడా, దేవుని కుమారి, దేవుడు నిన్ను మర్చిపోలేదు, నిన్ను మర్చిపోలేదు, నీ కుటుంబమును మర్చిపోలేదు, నీ బిడ్డల్ని కూడా ఆయన మర్చిపోలేదు. మన బిడ్డలు ఎక్కడెక్కడో దూర ప్రాంతాల్లో చదువుతూ ఉంటారు. తల్లిదండ్రులమైన మనమైనా మర్చిపోయి నిద్రపోతూ ఉంటాము. మన యొక్క వ్యాపకములు, ఉద్యోగ బాధ్యతలు వాటన్నిటిలో మునిగిపోయి మనము కూడా మర్చిపోతూ ఉంటాము. కానీ నీ దేవుడు నీ బిడ్డల్ని ఎప్పుడు కూడా మర్చిపోలేదు. యెహోవా మమ్మును మరచిపోలేదు. మంచి దేవుడు. నా మట్టుకైతే దేవుడని యెహోవా నన్ను మర్చిపోలేదు, నా కుటుంబమును మర్చిపోలేదు, నా బిడ్డలను కూడా మర్చిపోలేదు. సర్వకాల సర్వావస్థలలో సంవత్సరముల తరబడి ఆయన మమ్మల్ని జ్ఞాపకంలో ఉంచుకొని ఆయన మమ్మల్ని మర్చిపోకుండా మాకు, మా కుటుంబానికి, మా బిడ్డలకు ఆయన తోడుగా ఉంటూ సకలాశీర్వాదములు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ భక్తులు వారి అనుభవంలో చెప్తున్నారు ఆ మాట, యెహోవా మమ్మను మర్చిపోలేదు. కుమారి, నీ దేవుడు నిన్ను మర్చిపోలేదమ్మా. కుమారుడా, నీ దేవుడు నిన్ను మర్చిపోలేదు, నిన్ను మర్చిపోలేదు, నీ కుటుంబాన్ని మర్చిపోలేదు, నీ బిడ్డలను మర్చిపోలేదు. ఆయన మర్చిపోయే దేవుడు కాదు, ఎల్లప్పుడూ నిన్ను జ్ఞాపకం ఉంచుకునే దేవుడు. అంతేకాదు, నీ పట్ల ఆయన ఎంత నీ పట్ల, ఆయన నీ పట్ల, నీ బిడ్డల పట్ల, నీ కుటుంబం పట్ల ఆయన ఎంత మంచి ప్రేమ కలిగి ఉన్నాడో చూడండి ప్రియులారా. యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. నీ సంతానము ఇసుక వలె విస్తారమగును, నీ ఏంటమ్మా నీ నీ గర్భఫలమును దాని రేణువుల వలె విస్తరించును, వారి నామము నా సన్నిధి నుండి కొట్టివేయబడదు, మరువబడదు, మరువబడదు. నీ నామము కొట్టివేయబడదు, నీ నామము నీ బిడ్డల నామము మరువబడదు, మరువబడదు. ఎందుకు? నీవు నీ దేవుడైన యెహోవా మీద, నీ రక్షకుడైన యేసు యేసు మీద నీవు ఆశ పెట్టుకుని ఉన్నావు, ఆయన నమ్ముకొని ఉన్నావు, ఆయనైనా ఆధారమని నీవు ఆయన మీద ఆధారపడి ఉన్నావు కనుక నీవు కానీ నీ బిడ్డలు కానీ మరువబడరు, మీ నామములు మరువబడవు. అంత ప్రేమమూర్తి నీ తండ్రి, నీ ప్రభు. అందుకే ప్రభువును ఆరాధించడానికి వచ్చావు. ఇంకంతేకాదు, ఈ లోకములో నీవున్నంత వరకు నీవు మరువబడవు. ఈ లోకములో నీ బిడ్డలు ఉన్నంత వరకు వారు మరవబడరు. నిన్ను ఆయన మర్చిపోడు, నీ బిడ్డలను ఆయన మర్చిపోడు. అంతేకాదు, నీ తదనంతరము కూడా, నీ తదనంతరము కూడా నీ పిల్లలు ధన్యులవుతారు. నీ పట్ల అంత ఆశ కలిగి ఉన్నాడు నీ ప్రభు. అందుకే యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. యెహోవా తమకు దేవుడు గల జనులు ధన్యులు. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. ఎంత ధన్యత! నీ దేవుడు నిన్ను మర్చిపోడు. నీవు మరువబడవు, నీ కుటుంబం మరువబడదు, నీ పిల్లలు మరువబడరు, నీ పిల్లల్ని దేవుడు మరిచిపోడు. అంతేకాదు, నీ తదనంతరము కూడా ధన్యులు అవుతారు. చూడండి ప్రియులారా, సామెతల గ్రంథము ఇరవై అధ్యాయము ఏడవ వచనము. యథార్థవంతుడగు యథార్థవర్తనుడగు నీతిమంతుని పిల్లలు వాని తదనంతరము ధన్యులవుతారు. దేవుడు వారిని ధన్యులుగా చేస్తాడు. వీరు నా సేవకుని పిల్లలు, వీరు నా సేవకురాలి పిల్లలు, వీరు నమ్ము నన్ను నమ్ముకున్నటువంటి నా కుటుంబము, నా కుమారుడు, నా కుమార్తె, నా కుమార్తె యొక్క పిల్లలు, నా యొక్క పిల్లలు, అమ్మో నా నా పిల్లలు, నా పిల్లల పిల్లల్ని నేను ధన్యులుగా చేస్తానని నీ దేవుడు నీ పిల్లలను నీ తదనంతరము, అంటే నీవు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయిన తరువాత నీ పిల్లలు విడిచిపెట్టబడరు, మరువబడరు. అంతేకాదు నీ పిల్లల్ని ధన్యులుగా చేస్తాడు. అంత మంచి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. అందుకే దేవుని ప్రజలు ఆయన ఆరాధించడానికి పరుగు పరుగున వస్తారు. నేను ఆరాధన సమయంలో నేను ఉండాలి, నా ప్రభు నేను ఆరాధించాలి, నా ప్రభువుకు ప్రార్థించే ప్రారంభ ప్రార్థనలో నేను ఉండాలి, నా ప్రభువుకు ఆరాధించే ఆరాధన పాటలలో నేనుండి పాటలు నేను పాడాలి, నా ప్రభు యొక్క ప్రేమను గూర్చి చెప్పబడుతున్నటువంటి ఆరాధన వర్తమానం నేను వినాలి, నా ప్రభువుని నేను హృదయపూర్వకముగా ఆరాధించి స్తుతించాలని దేవుని బిడ్డలు పరుగు పరుగున వస్తారు. వారు రైల్వే స్టేషన్కి ట్రైన్ కోసం వెళ్ళేటప్పుడు దాదాపు ఒక అరగంట ముందు స్టేషన్, అలాగే నేను ట్రైన్ కోసం రైల్వే స్టేషన్కి వెళ్ళేటప్పుడు ఎంత త్వర త్వరగా ఎంత త్వర త్వరగా నేను తయారై వెళ్తానో అంతకంటే విలువైనటువంటి నా ప్రభు సన్నిధికి నేను త్వర త్వరగా త్వర త్వరగా తయారై వెళ్తాను. నేను నా ప్రభు ఆరాధన దినమున ఒక గంట ముందు లేస్తాను. మామూలు రోజుల్లో ఆరు గంటలు లేస్తే ఈ దినం ఐదు గంటలు లేస్తాను. త్వర త్వరగా నా పనులు ముగించుకుంటాను. పది గంటలకు ఆరాధన అంటే నేను తొమ్మిది గంటలకే బయలుదేరుతాను. తొమ్మిది గంటలకి ఒకవేళ సాంబార్ అవ్వలేదనుకో, కూర అవ్వలేదనుకో, అట్నుండి వచ్చి వండుకుంటాను. అయినా ఈవేళ మన ఇళ్ళల్లో సాంబార్లు, కూరలు, అన్నం వండుకునే పని లేదు. అన్ని చర్చిలోనే దేవుని బిడ్డలు, దైవ సేవకులు ఏర్పాటు చేస్తున్నారు. అయినా మనం ఆర ఆలస్యం అవడం అంటే అది చాలా. ఏమ్మా వంట పని ఉందా? లేచి తయారై రావడమే టిఫిన్ చేస్తే. ట్రైన్కి వెళ్ళేటప్పుడు అలాగ లేటుగా వెళ్తావా? ఆఫీస్కి వెళ్ళినప్పుడు అలాగ లేటుగా వెళ్తావా? ఆఫీస్ కంటే, ఉద్యోగ బాధ్యతల కంటే, ప్రయాణము చేయబోయే బస్సులు, ట్రైన్లు, విమానముల కంటే విలువైనది ప్రభు సన్నిధి. కాబట్టి నా సన్నిధికి నేను వాటన్నిటికీ ఎలాగైతే సకాలంలో వెళ్ళగలుగుతున్నానో, వాటన్నిటికంటే విలువైన నా ప్రభు సన్నిధికి నేను సకాలంలో వెళ్ళిపోవాలని అలాగ అనుకుంటే నువ్వు తప్పకుండా సకాలంలో రాగలవు. అలాగ ప్రభు బిడ్డలు ఈ ఈవేళ దేవుని బిడ్డలు మీ అందరి కోసం, మన అందరి కోసము నిన్నట్టుండి బజార్లు తెచ్చుకొని ఉదయం అవన్నీ కడిగి కోసి శుద్ధి చేసి అన్నీ మన అందరికి వంటలు చేసి ఇంటికి వెళ్ళి త్వర త్వరగా త్వర త్వరగా తయారయ్యి సకాలంలో ప్రభు సన్నిధిలో ఉన్నారు. వారికంటే మనకి బిజీయా? ప్రారంభ ప్రార్థనకి నేను వెళ్ళాలి, నేను ఉండాలి అనుకుంటే నువ్వు తప్పక ఉండగలవు. డ్యూటీ కరెక్ట్గా వెళ్ళాలనుకుంటున్నావు, వెళ్ళగలుగుతున్నావు. ట్రైన్కి కరెక్ట్గా ముందు వెళ్ళాలనుకుంటే వెళ్ళగలుగుతున్నావు. ఆరాధనకు నేను ప్రారంభంలో నేను ఉంటాను అనుకుంటే మాత్రం నువ్వు ఉండగలవు. అలాగ అనుకోవట్లే. ఆశ చూపించట్లేదు. కానీ ప్రభు బిడ్డలు పరుగు పరుగున పరుగు పరుగున సకాలములో సకాలములో ప్రభు సన్నిధి పరుగులెత్తి వస్తారు. వచ్చి ప్రభువును ఆరాధిస్తాడు. మా దేవుడు మమ్మల్ని మర్చిపోలేదు, మా దేవుడు మా కుటుంబాన్ని మర్చిపోలేదు, మా దేవుడు మా బిడ్డల్ని మర్చిపోలేదు. ఆయా పట్టణాల్లో, ఆయా ప్రాంతాల్లో, ఆయా విదేశాలలో సముద్రాలు దాటి ఎక్కడో చదువుకుంటున్న మా బిడ్డలకి మా దేవుడు మర్చిపోలేదు. మా దేవుడు జ్ఞాపకం ఉంచుకుంటూనే ఉన్నాడు. అందుకే మేము, మా కుటుంబము, మా బిడ్డలందరూ క్షేమంగా ఉన్నాము. అందుకే మా బిడ్డల్ని మా దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు.
దేవుని చేత జ్ఞాపకములో ఉంచబడిన మనము, దేవుని చేత మరువబడని మనము, దేవుని చేత ఆశీర్వదించబడిన మనము, మన బిడ్డలు కుటుంబ సమేతముగా ప్రభు సన్నిధికి సకాలములో వచ్చి, ప్రభువా ప్రభువా ఇదిగో నాయన వచ్చాము, నేను నీవు నాకు అనుగ్రహించిన బిడ్డలు వచ్చామయ్యా అని త్వరగా వస్తారు. మనుషులు గమనించకపోవచ్చు, నువ్వు తొందరగా రావడం మనుషులు చూడకపోవచ్చు, కానీ నీ ప్రభువు నిన్ను చూస్తున్నాడు. నా కుటుంబము, నా పిల్లలు, నా పిల్లల పిల్లలని నిన్ను అలా చూస్తూ నీ యందు ఆనందిస్తాడు. ప్రభువా, నీవు మర్చిపోలేదయ్యా, నీకెన్నో వందనాలు తండ్రి, మీకు స్తోత్రములు ప్రభువా. మా పేర్లు, మా పిల్లల పేర్లు మీ సన్నిధిలో మీలో మరువబడలేదు నాయన, మీకు స్తోత్రములు. అంతేకాదు నాయన, యథార్థవర్తనుడగు నీతిమంతుని పిల్లలు వాని తదనంతరము ధన్యులుగా నువ్వు చేసే దేవుడు. నీ మా పట్ల నీకు ఎంత బాధ్యత ప్రభువా, మా బిడ్డల పట్ల నీకు ఎంత బాధ్యత నాయన. అందుకే నిన్ను ఆరాధించడానికి వచ్చానని ప్రభు బిడ్డలు కన్నీరు మున్నీరుగా ప్రభు పాదాలు ముద్దు పెట్టుకుని ప్రభువును ఆరాధిస్తారు. ఆయన్ని గురించి ఎంత వివరంగా చెప్తున్నాడు చూడండి ప్రియులారా. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము. కానీ ప్రభువు మాత్రం మనల్ని మరువడు. పదిహేనవ వచనము, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా ఆ స్త్రీ తన చంటి పిల్లలను మరుచునా? ఒక్కొక్కసారి వారైనా మరుచుదురు, కానీ నేను మాత్రం నిన్ను మిమ్మును మరువను. నిన్ను కానీ, నీ కుటుంబాన్ని కానీ, నీ బిడ్డలను కానీ, నీ మనవలను కానీ, నీ మనవరాండ్రలను కానీ నేను మరువను. ప్రేమమూర్తి ఆయన మనల్ని మర్చిపోయే దేవుడు కాదు, నిత్యము జ్ఞాపకం ఉంచుకునే దేవుడు. ప్రియులారా, కీర్తన గ్రంథము నూట ముప్పై ఆరు ఇరవై మూడు. కీర్తన గ్రంథము నూట ముప్పై ఆరు మనము కీర్తన నూట ముప్పై ఆరు ఇరవై మూడవ వచనం చదవండి తల్లి. మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకున్నాడు. ఏ పరిస్థితుల్లో మనం ఐశ్వర్యంలో ఉన్నప్పుడు జ్ఞాపకం చేసుకున్నాడు, దీన దశలో ఉన్నప్పుడు కూడా ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఎన్నో పరిస్థితుల్లో మన జీవితంలో దీన స్థితి గుండా మనం వెళ్ళాము. చాలా దీనంగా, దీన స్థితి. లోకులు నీవు దీన స్థితిగా ఉన్నప్పుడు నిన్ను మరిచిపోతారు. లోకులు ఐశ్వర్యవంతుల్ని జ్ఞాపకం చేసుకుంటారు. అనేకులు ధనవంతుల యొక్క దయను కోరుకుంటారు అని సామెతల్లో ఉంది. దీనులను ఎవరు లక్ష్య పెట్టరు, దీనులను జ్ఞాపకం చేసుకోరు. కానీ దేవుడు దీనులను లక్ష్య పెట్టువాడు అని బైబిల్ ఉంది. దేవుడు దీనులను లక్ష్య పెట్టువాడు. ఏ స్థితిలో కూడా నిన్ను జ్ఞాపకంలో ఉంచుకున్నవాడు, ఏ స్థితిలో కూడా నిన్ను మరిచిపోవాడు కాడు. అంత మంచి దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చేవు కుమారుడా. అంత మంచి దేవుణ్ణి, నీ ప్రభువు, నీ తండ్రి, నీ కాపరి, నీ దేవుడు, నీ రక్షకుడు, ఆయన్ని నీవు ఆరాధించడానికి వచ్చావు. ధన్యురాలవు, ధన్యుడవు. అందుకే ప్రభువుని నీవు హృదయపూర్వకంగా ఆరాధన చేయాలని అరగంట సేపు సమయాన్ని కేటాయిస్తాము దైవ సేవకులను మేము. ప్రతి ఒక్కరూ ఆరాధించాలి దేవుణ్ణి. ప్రతి ఒక్కరూ హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధించాలని ప్రతి ఒక్కరికి సమయము కేటాయిస్తున్నాము. ఈ అరగంట సమయంలో ప్రతి ఒక్కరు ఒకరి తర్వాత ఒకరు ఆరాధన చేయాలని కొన్ని సంఘాల్లో గంట సేపు కేటాయిస్తారు ఆరాధనకు. ఎందుకంటే పెద్ద సంఘము ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత హృదయపూర్వకముగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ప్రతి ఒక్కరు ఆశతో వస్తారు. మొన్న మన ప్రియులు అకుల గారు, ప్రిస్కిల్ల గారి గృహంలో ఒక మాట మనము జ్ఞాపకం చేసుకున్నాము. ఏమిటది? నా నోటితో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదను. నా నోటితో నేను చెల్లించాలి. నా దేవుడు నాకు చేసిన మేలుకు నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎక్కడ? అనేకుల మధ్య, దేవుని సన్నిధిలో, దేవుని సముఖములో, దేవుని ప్రజల మధ్య, అనేకుల మధ్య, ధనవంతుల మధ్య, దరిద్రుల మధ్య, విద్య గల వారి మధ్య, వీళ్ళు విద్య లేని వారి మధ్య, అనేకుల మధ్య నా నోటితో నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ఆశ. చూడండి ఆ మాట చదవండి మరలా. నూట తొమ్మిదో కీర్తన ముప్పై వచనము. నూట తొమ్మిదో కీర్తన ముప్పై వచనము. నా నోటితో నేను యెహోవాకు ఏం స్తుతులు, ఏం స్తుతులు? కృతజ్ఞతాస్తుతులు. కృతజ్ఞత హృదయం. నా దేవుడు నాకెన్నో మేలు చేశాడు, నా దేవుడు నన్ను మర్చిపోలేదు, నా దేవుడు నా కుటుంబాన్ని మర్చిపోలేదు, నా దేవుడు దీనులమైన మా బిడ్డల్ని మర్చిపోలేదు, మా దేవుడు మమ్మల్ని దీవించినాడు, మా దేవుడు మా బిడ్డల్ని దీవించినాడు, మా దేవుడు మా బిడ్డల బిడ్డల్ని దీవించినాడు, మా దేవుడు మా దేవుడు మమ్మను మమ్మను మర్చిపోకుండా ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంచుకునే దేవుడు. అంతేకాదు, మా తర్వాత కూడా మా తర్వాత కూడా మా పిల్లలను ధన్యులుగా చేసే దేవుడు. అంత గొప్ప దేవుని నా నోటితో నా నోటితో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. మెండుగా, దగ్గరగా, సమృద్ధిగా, హృదయపూర్వకముగా నా దేవునికి నా నోటితో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ఆశ. అందుకే ఎవరు మట్టుకు వారు వారి నోటితో కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి ఒకరి తర్వాత ఒకరు ఆరాధించడానికి సమయం ఇస్తుంటాము. ఎందుకంటే నీకు చేసిన మేలు వేరు, అక్కగారికి చేసిన మేలు వేరు, నాకు చేసిన మేలు వేరు, అల్లుడి గారికి చేసిన మేలు వేరు. దేవుడు ఎవరికి ఏ మేలు చేస్తే ఆ మేలుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ఆశ. అందరికి చేసిన మేలు ఒకేలాగా ఉండదు. నీకు చేసిన మేలుకి నీవు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆరాధించి స్తుతించాలని, నీకు చేసిన మేలును బట్టి నీవు దేవునికి ఆ మేలుని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ఆశ నీకు ఉంటుంది. కనుక నీకు అవకాశం, నీకు అవకాశం, అందరికీ అవకాశం.
దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అన్నటువంటి ఆ గొప్ప ఆశ. అందుకే ఆ అవకాశం అందరికీ కలగడానికి దాదాపు అరగంట సేపు సమయము కేవలం ఆరాధన కొరకే కేటాయిస్తాము.
ఎస్.
ఆరాధన కొరకు, ఆరాధన కొరకు అంటే ప్రభు బిడ్డలందరూ ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ఆరాధన మాత్రమే చేస్తారు. ఆరాధన అంటే అర్పించుట, ప్రార్థన అంటే అర్థించుట. అందరు జాగ్రత్త వినండి. ఆరాధన అంటే అర్పించడం, ప్రభువుకి అర్పించడం, కృతజ్ఞత, స్తుతి, ఆరాధన, మహిమ, ఘనత, ప్రభావం, కీర్తి ఆయనకి అర్పించలేం. ప్రార్థన అంటే మనకు కావలసింది అడగడం ప్రార్థన. కాబట్టి ఇప్పుడు దాదాపు అరగంట సేపు లేకపోతే ముప్పై గంట సేపు ఆరాధన కొరకు సంఘమంతా ఆరాధించాలని ఈ ముప్పై గంట సేపు లేకపోతే అరగంట సేపు సమయం కేటాయిస్తున్నాము. కాబట్టి మనం ఆరాధన చేద్దాం అన్నప్పుడు ఆరాధన మాత్రమే ప్రభు బిడ్డలు చేస్తారు. ఆరాధన అంటే అర్పిస్తారు. ప్రభువా, నీవెంత మంచివాడవు తండ్రి, నీకు స్తోత్రములు. నువ్వు ప్రేమమూర్తివి తండ్రి, నీకు స్తోత్రములు. నీవు ఆకాశం ఆకాశం పట్టజాలని గొప్ప దేవుడు ప్రభువా, నీకు స్తోత్రములు. నువ్వు మహిమాన్వితుడైన దేవుడు తండ్రి, మీకు స్తోత్రములు. మహోన్నతమైన ఉన్నత స్థలములో నివసించే దేవుడు ప్రభువా, నీకు స్తోత్రములు. అంత గొప్ప దేవుడవు, చిన్నవారమైన మమ్మను నువ్వు జ్ఞాపకంలో ఉంచుకుంటున్నావు తండ్రి, మీకు స్తోత్రములు. నన్ను జ్ఞాపకంలో ఉంచుకుంటున్నావు తండ్రి, మీకు స్తోత్రములు. నా కుటుంబాన్ని జ్ఞాపకంలో ఉంచుకుంటున్నావు తండ్రి, మీకు స్తోత్రములు. నా బిడ్డలను జ్ఞాపకంలో ఉంచుకుంటున్నావు తండ్రి, స్తోత్రములు. యెహోవా, నీవు మమ్మల్ని మరిచిపోలేదు నాయనా, మీకు స్తోత్రములు, స్తోత్రములు, వందనాలు, వందనాలు, కృతజ్ఞతాస్తుతులు. ఆయన మంచితనాన్ని వర్ణించడం ఆరాధన. ఆయన మంచితనాన్ని బట్టి కృతజ్ఞత స్తుతి చెల్లించడమే స్తుతి. అది స్తుతి ఆరాధన. కాబట్టి అందరం గమనించాల, ఆరాధన కోసం సమయం కేటాయించినప్పుడు ఆరాధన మాత్రమే చేయాల, ప్రార్థన వచనాలు పలుకకూడదు.
మీరందరూ విద్యావంతులు, మీరు అర్థం చేసుకోగలరు. ప్రార్థన వేరు, ఆరాధన వేరు. ఆరాధన అంటే ఆయనకి అర్పించేది, ప్రార్థన అంటే మనకి ఏమి కావాలో అర్థించేది, అడిగేది ప్రార్థన. ప్రార్థన చేద్దాము అన్నప్పుడు ప్రార్థన చేద్దాము, మనకు కావాల్సింది అడుగుదాము, అది ప్రార్థన. ఆరాధన అంటే కేవలము ఆయన చేసిన మేలులకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడము, అర్పించడము ఆరాధన. ముగించేటప్పుడు ప్రార్థన ఎలా ముగిస్తాము? ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి అని ముగిస్తాము. ఆరాధన ఎలా ముగిస్తాము? ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఆరాధన స్తుతి సమర్పిస్తున్నాను తండ్రి, ఆమెన్ అని అలాగ ముగించాల. మీరు అర్థం చేసుకుంటున్నారని నేను భావిస్తున్నాను. మీరు దేవుని జ్ఞానము కలిగిన వారు. అంటే కొంతమంది తెలియక ఏంటనుకుంటే కొత్తగా వచ్చిన వాళ్ళు వీరందరూ ఒకరి తర్వాత ఒకరు ప్రార్థన చేస్తున్నారు అనుకొని, నేను కూడా ప్రార్థన చేస్తాను అనుకొని ప్రార్థన చేస్తారు ఆరాధన సమయంలో. వీరందరూ ఆరాధన చేస్తూ ఉన్నారన్న సంగతి తెలియక ఆరాధన సమయంలో అందరూ ఆరాధన చేస్తారు, నీవు కూడా ఆరాధనే చేయాల. ప్రార్థన సమయంలో అందరూ ప్రార్థన చేస్తారు, అప్పుడు నీవు ప్రార్థన చేయాల. ఈ తేడా గమనించండి. మరలా మరలా ఆ పొరపాటు చేయకండి, దేవుడు బాధపడతాడు. ఆరాధించుదాము అని సేవకుడు చెప్పినప్పుడు నా ప్రజలందరూ ఆరాధన ధూపము, ఆరాధన బలి, ఆరాధన హోమములు అర్పిస్తూ ఉంటే నా కుమారుడేటి వారి మధ్యలో ప్రార్థన చేస్తున్నాడు, నా కుమార్తె వారి మధ్యలో ప్రార్థన చేస్తుందేటి అని నీ దేవుడు బాధపడతాడు. ఆరాధన చేస్తాం చేద్దాం అన్నప్పుడు ఆరాధనే చేద్దాము. ఆరాధన అంటే ఏమిటో మరల మరల చెప్తున్నాను. దేవుడు ఎంత మంచివాడు వర్ణించడము. ప్రభువా నీవు మంచివాడు తండ్రి, నీకు స్తోత్రములు. నువ్వు దయగలవాడు నాయన, నీకు స్తోత్రములు.
నీవు కృప కలిగిన వాడవు తండ్రి, మీకు స్తోత్రములు. నీవు నన్ను ప్రేమించి పరలోకను భూలోకానికి వచ్చావు తండ్రి, నీకు స్తోత్రములు. నీవు నన్ను ప్రేమించి నా కొరకు ప్రాణం పెట్టావు తండ్రి, స్తోత్రములు. నీవు నాకు విమోచన కార్యం చేసావు తండ్రి, స్తోత్రములు. ఇలాగు అంతేకాదు, నన్ను, నా బిడ్డల్ని, నా కుటుంబాన్ని మర్చిపోలేదు ప్రభువా. దీన స్థితిలో ఉన్నప్పుడు సైతం అన్ని వేళల్లో అన్ని సమయాల్లో నన్ను జ్ఞాపకంలో ఉంచుకుని నాకు తోడుగా ఉంటున్నావు తండ్రి, నీకు స్తోత్రములు నాయన. ఆయన్ని ఆరాధిస్తూ స్తుతించడం, ఆరాధిస్తూ ఆయన ప్రేమను వర్ణిస్తూ స్తోత్రం అని స్తుతించడం. అయితే అలాగ చెప్పి ముగించడము ఈ స్తుతి ఆరాధన నా ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో సమర్పిస్తున్నాను తండ్రి అని ముగించాలి. అది ఆరాధన. కాబట్టి ఈ సమయంలో మనము ప్రభువుని ఆరాధన చేసుకుంటాము.